హాయ్ అండి అందరికీ. సరే, మనం ఈరోజు చేసేటువంటి వీడియోకి లైక్స్ టార్గెట్ అనేది ఫిఫ్టీ లైక్స్ మనం టార్గెట్గా పెట్టుకున్నాం. మనకిప్పుడు ఫోర్త్ సమ్ చూస్తే ఇచ్చాడండి, Rahim got ten marks more than Dinesh. అంటే రహీము దినేష్ కన్నా టెన్ మార్క్స్ ఎక్కువ వచ్చినాయట. George get twenty five marks less than Rahim. అంటే జార్జ్కేమో రహీం కన్నా ట్వంటీ ఫైవ్ మార్క్స్ తక్కువ వచ్చినాయట. The total marks of the all two thirty five. The marks of George are, అంటే ముగ్గురికి కలిపి రెండు వందల అంటే టూ హండ్రెడ్ థర్టీ ఫైవ్ వచ్చినాయి. కానీ ఎవరికి ఎంత వచ్చినాయి మనకి క్లియర్గా ఇవ్వడం జరగల. తర్వాత ఇప్పుడు జార్జ్ మార్క్స్ అని అడగడం జరిగింది. ఏ ఎనభై, B sixty five, C ninety, D seventy five. ఇక్కడ చూస్తే ఎవరి మార్క్స్ మనకి ఇవ్వాలా తీరా, మరి టోటల్ మార్క్స్ మాత్రం ఇచ్చారు. ఎలా కనుక్కోవడం అంటే మనం ఓ సిస్టమేటిక్గా వెళ్దాం, అప్పుడు ఆటోమేటిక్గా అదే రావచ్చు. సరే, సొల్యూషన్ చూద్దాం చూడండి. సొల్యూషన్ కనుక చూసినట్లయితే ఫస్ట్ ఏం ఇచ్చారు మనకి? Rahim got ten marks Dinesh అన్నాడు. అంటే ఫస్ట్ దినేష్ మార్క్స్ తీసుకోవాలి మనం. దినేష్ మార్క్స్ దినేష్ మార్క్స్ ఎంత? ఎక్స్బిఆర్సే. ఓకేనా? మనం ఎక్స్ఏ అంటే ఎక్స్ అనుకున్నాం అనమాట. అప్పుడు తర్వాత ఏమి ఇచ్చాడు? Rahim got ten marks more than Dinesh. అంటే దినేష్ కన్నా పది మార్కులు ఎక్కువట. అదే రాసుకుంటాం రహీం మార్క్స్. రహీం మార్క్స్ అంటే దినేష్ కన్నా పది మార్కులు ఎక్కువ. దినేష్ మార్కులు ఏంటండి? ఎక్స్. అప్పుడు రహీం మార్క్స్ ఎన్ని అవుతాయి? X plus ten. ఓకేనా? అర్థమవుతుంది కదా? నెక్స్ట్ ఇంకెవరున్నారు? జార్జ్. జార్జ్ రాస్తాం. జార్జ్ మార్క్స్ ఏమన్నాడు? లెస్ దాన్ రహీం అంటే రహీం కన్నా ట్వంటీ ఫైవ్ మార్క్స్ తక్కువట. రహీం మార్క్స్ ఎన్ని? X plus ten minus twenty five. ఓకేనా? అర్థమవుతుంది కదా? ఇప్పుడు X plus ten minus twenty five అంటే టెన్ నుంచి ట్వంటీ ఫైవ్ నుంచి టెన్ తీసేస్తే ఫిఫ్టీన్. అప్పుడు ఎక్స్ మైనస్ ఫిఫ్టీన్. ఇప్పుడు మనకే జార్జ్ వచ్చింది ఏంటి? X minus fifteen. మరి ఎక్స్ రావడం ఎలా? ఎక్స్ రావడం ఎలా అంటే దాన్ని కూడా మనం చూస్తాం. ఇచ్చేయండి, ఏమన్నాడు? The total marks of the all three numbers. అదే రాస్తాం. The total Total marks of all the three of all the three ఎంతండి? Two thirty five. ఓకేనా? Two thirty five. Therefore x plus x అంటే దినేసి, నెక్స్ట్ ఎక్స్ ప్లస్ టెన్ ఎవరి రహీమి, తర్వాత x minus fifteen is equal to two thirty five. ఓకేనా? అర్థమవుతుంది కదా? దీన్ని మరలా చేస్తే is equal x plus x plus ten plus x minus fifteen is equal to two thirty five. చూడండి, అదే మనం చూసుకున్నట్లయితే ఎక్స్ అని ఒక పక్కకు రాసుకుంటాం. రాసుకుంటే x plus x plus x plus ten minus fifteen is equal to two thirty five. ఇక్కడ ఉన్న టెన్ ఇక్కడ తెచ్చి ఎక్స్ ఇక్కడ ఇస్తాం. ఇప్పుడు ఎక్స్ కానీ కలిపేస్తున్నట్లయితే x plus x plus three x three x. ఇక్కడ మీరు చూస్తే ఫిఫ్టీన్ నుంచి టెన్ తీసేస్తే five five is equal to two thirty five. ఓకేనా? అర్థమవుతుంది కదా? ఈ త్రీ ఎక్స్ ప్లస్ టెన్ నుంచి ఫైవ్ తీసేస్తే ఫిఫ్టీన్ నుంచి టెన్ తీసేస్తే మైనస్ ఫైవ్. ఇప్పుడు three x is equal to two thirty five plus five తెలుసు కదా? ఇటువైపు మైనస్ is equal ఇటువైపు మైనస్ ఉన్నది అటువైపు వెళ్ళేసరికి ప్లస్ అవుతుంది. అప్పుడు కలిపితే three x is equal to two thirty five plus five, two thirty five plus five అంటే జీరో ఫోర్ టూ అంటే టూ ఫార్టీ. అప్పుడు x is equal to two forty by three. ఇందులో ఎన్నిసార్లు అండి? ఎయిటీ సార్లు, అంటే మూడు ఎనిమిది ఇరవై నాలుగు సున్నా. అప్పుడు x is equal to eighty. Answer వచ్చిందా? వచ్చింది. ఇప్పుడు మనకి ఎవరిది వచ్చింది? దినేష్ మార్కులు వచ్చాయి. ఇక్కడ మీరు కంగారు పడి ఎయిటీ వచ్చింది కదా అని ఎయిటీ కరెక్ట్ మనం ఆన్సర్ చేసేయడానికి లేదు, మీరు జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ ఏంటి మనకి జార్జ్ మార్క్స్ అడిగాడు. వాడు ఏమడిగాడు? George George marks. George marks ఎంతండి? X minus fifteen. X అంటే ఎంత? ఎయిటీ మైనస్ ఫిఫ్టీన్ అంటే ఎయిటీ మైనస్ ఫిఫ్టీన్ ఎంత? సిక్స్. టెన్ నుంచి ఫైవ్ తీస్తే ఫైవ్, సెవెన్ నుంచి వన్ తీస్తే సిక్స్, అంటే సిక్స్టీ ఫైవ్. కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? Sixty five. అది ఎక్కడ ఉంది చూడండి. A eighty, B sixty five, C ninety, D seventy five. అంటే బి కరెక్ట్ ఆన్సర్. ఈ విధంగా మీరు కంగారు పడకుండా సమ్మన్ చేసినట్లయితే కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ సమ్ చూద్దాం.
ఇటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందాలంటే సబ్స్క్రైబ్ బటన్పై ప్రెస్ చేయండి, అలాగే బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. మీ డౌట్స్, సలహాలు, సూచనలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.